ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు, ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈరోజు nellore కు వచ్చి nellore లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, ఇవి జరిగాయి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను nellore లో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీయే అతను ఉండేది. 14వ తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉన్నాడు ఇక్కడ nellore లో. ఈ వారము 10 రోజులే. ఆ తర్వాత మీరందరూ ఎవరన్నా పొరపాటున ఓటేస్తే మళ్ళీ విజయసాయిరెడ్డిగా మీకు ఏదైనా అవసరపడితే అతను దొరికే ప్రశ్నే లేదు. నేను nellore లో ఉండేవాళ్ళం, మేమిద్దరం nellore లో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య ఇస్తున్నాం. అట్నే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము nellore వదిలిపెట్టే ప్రశ్నే లేదు. nellore లో ఉండేవాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి 24 గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.
మీ అందరికీ డౌట్ ఉండి ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తారు, ఓట్లు అడుగుతారు, ఇన్ని హామీలు ఇస్తారు, తిరిగి 5 సంవత్సరాల దాకా వాళ్ళు కనపడరు అని చెప్పి మీకు అందరికీ ఆలోచన ఉండి ఉండొచ్చు. కానీ అదంతా తప్పు. ఎందుకంటే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ రావడం జరిగింది మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చూసి మీ అవసరాలు తీర్చడానికి సేవకులుగా మేమిద్దరం రాజకీయాల్లోకి వచ్చామే కానీ మీపై పెత్తనం చేయడానికి రాజకీయ నాయకులుగా మేము రాజకీయాల్లోకి రాలేదు.
ఇచ్చిన మాట తప్పే పని అయితే మాకు ఈ రాజకీయాలే అవసరం లేదు. కాబట్టి ఏదైతే మేము చెప్తున్నామో అవన్నీ తప్పక చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఇప్పుడు మీ అందరూ మా ముందుండి మమ్మల్ని నడిపించండి. మేము ఎమ్మెల్యేగా ఎంపీగా అయిన తర్వాత మీ ముందుండి మీ సమస్యలు పరిష్కరిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. మరోసారి ఇంత అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇక్కడ 40 మంది వాలంటీర్లు రాజీనామా చేసి పార్టీ కార్యకర్తలుగా కూడా పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో మొట్టమొదట వాళ్లే రిజైన్ చేసి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.